Welcome to T V triple nine news. C I T U ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నిర్వహించే బస్ డిపోల ముందు ధర్నాల్లో భాగంగా జీడిమెట్ల బస్ డిపో ముందు ఉదయం తొమ్మిది గంటలకు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాను ఉద్దేశించి సిఐటియు కుత్బుల్లాపూర్ మండల కార్యదర్శి కీలుకాని లక్ష్మణ్, సిఐటియు మండల నాయకులు ఈ దేవాదానం పాల్గొని మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ నెల నుండి ఆర్టీసీ కార్మిక సంఘాలపై విధించిన ఆంక్షలు ఎత్తివేయాలని, తక్షణమే గుర్తింపు సంఘం ఎన్నికలు జరపాలని, ఆర్టీసీ కార్మికులపై డిపో మేనేజర్ల నియంతృత్వ వైఖరి మార్చుకోవాలని అన్నారు. ఈ ధర్నా కార్యక్రమంలో సిఐటియు నాయకులు రావుల స్వాతి, సీను, మల్లారెడ్డి, భాషా ఆంజనేయులు, యాదవరెడ్డి, తిమ్మప్ప, వీరేషు, దుర్గానాయక్, మల్లారెడ్డి నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
సిఐటియు ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ కార్మికుల కార్మిక సంఘాలపై ఆంక్షలను ఎత్తివేయాలని చెప్పేసి, తక్షణమే గుర్తింపు సంఘం ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి ఈరోజు మొత్తం కూడా అన్ని డిపోల ముందు ధర్నా కార్యక్రమాలు నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగానే జీడిమెట్ల డిపో ముందు కూడా ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. ప్రధానంగా కనుక చూస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఆర్టీసీలో ఉన్నటువంటి ఏదైతే సంఘాలు ఉన్నాయో, ఏదైతే యూనియన్లు ఉన్నాయో వాటి మీద నిషేధం పెట్టి గుర్తింపు సంఘం ఎన్నికలు నిర్వహించకుండా గత బీఆర్ఎస్ ప్రభుత్వం కార్మికుల్ని కట్టు బానిసల్లాగా చేయటానికి, కార్మికులకు ఎలాంటి హక్కులు లేకుండా చేయటానికి గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం అట్లాగే ఆర్టీసీ యాజమాన్యం మొత్తం కూడా కలిసి ఈ నిర్ణయం అనేది జరిగింది. రెండు వేల పంతొమ్మిది దగ్గర నుంచి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల వరకు ఇలాంటి ఆంక్షలే కొనసాగినాయి. రెండు వేల ఇరవై మూడు ఎన్నికలలో ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మేము ఎన్నికల్లో కనుక గెలిస్తే ఆర్టీసీ కార్మిక సంఘాల పైన ఉన్నటువంటి నిషేధాన్ని ఎత్తివేస్తాం, వెంటనే ఎన్నికలు జరిపిస్తాం, కార్మికుల్ని కార్మికులాగా గుర్తిస్తామని చెప్పేసి ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా గత ఎన్నికల్లో వాగ్దానం చేసింది. అధికారంలోకి వచ్చి పన్నెండు పదకొండు నెలలైనా ఇప్పటిదాకా కూడా ఈ ప్రభుత్వానికి కూడా ఆర్టీసీ కార్మికులు, ఆర్టీసీ కార్మిక సంఘాలు గుర్తొచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇంకో పక్కన కనుక చూస్తే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నటువంటి వెల్ఫేర్ కమిటీలు ఏవైతే ఉన్నాయో ఆ కమిటీల్ని ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పునరుద్ధరించాలని చెప్పేసి మళ్ళీ కూడా ప్రయత్నాలు చేస్తూ మళ్ళీ వెల్ఫేర్ కమిటీని కొత్తగా ఏర్పాటు చేయటం అనేది జరుగుతూ ఉంది. ఈరోజు కనుక చూస్తే అన్ని డిపోల్లో కనుక చూస్తే ప్రధానంగా డిపో మేనేజర్లు ఒక నియంతల్లాగా, ఒక సైకోలాగా వ్యవహరిస్తూ ఈరోజు ఏదైతే ఆర్టీసీ కార్మికులు ఉన్నారో ఆ కార్మికుల్ని కట్టు బానిసల్లాగా చూస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇంకో పక్కన కనుక చూస్తే ఈరోజు ఆర్టీసీలో ఉద్యోగం అంటే ముళ్ళ మీద ముళ్ళ మీద నడకలాగా ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. మొత్తం కూడా నెలలో ఒక్కరే ఒక్కరోజు లీవ్ కూడా ఆర్టీ ఆర్టీసీ యాజమాన్యం కార్మికులకు ఇస్తున్నటువంటి పరిస్థితి లేదు. ఆర్టీసీలో ఉన్నటువంటి ఖాళీని మొత్తం కూడా భర్తీ చేయకుండా ఉన్నటువంటి ఉద్యోగస్తులతో ఈరోజు వెట్టి చాకిరీ చేపిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇంకో పక్కన కనుక చూస్తే కార్మికులు, మహిళా కార్మికులు ఈరోజు నైట్ పదకొండు పన్నెండింటి దాకా కూడా ఈరోజు డ్యూటీలో ఉంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. అలాంటి ఆంక్షలు అలాంటి ఆంక్షల్ని వెంటనే ఎత్తివే ఎత్తివేసి ఆర్టీసీ కార్మిక సంఘాలకి వెంటనే వెరిఫికేషన్ ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి సిఐటియు ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. రానున్న కాలంలో కనుక ఆర్టీసీ యాజమాన్యం, ప్రభుత్వం కనుక దిగిరాకుండా ఇదే నియంతృత్వంగా ఇదే నియంతృత్వంగా కనుక కొనసాగితే ఖచ్చితంగా ఆర్టీసీ కార్మికులతోటి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.